భారతదేశంలో ఇంజనీర్లకి ఒక ప్రత్యేకమైనటువంటి సముచిత స్థానం, గౌరవం ఉందండి. ఈరోజు ఇంజనీర్లు అనే ఒక వ్యక్తి తమకున్నటువంటి అపారమైనటువంటి అనుభవాన్ని, పరిజ్ఞానాన్ని ఈ దేశ సౌభాగ్యం కోసం వాళ్ళు ఈరోజు కష్టపడి పనిచేస్తున్నారండి. అందులో ప్రధానంగా తిరుమల శ్రీవారి మొదటి ఘాట్ రోడ్డు 1944లో రూపకల్పన చేయడం జరిగింది. దానికి సూచనలు, సలహాలు ఇచ్చినటువంటి శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతిని సెప్టెంబర్ 15న ఈరోజు ఎంతో ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. దాన్ని ఇంజనీర్స్ డేగా పిలుచుకుంటూ వస్తున్నామండి. ఈ ఇంజనీర్స్ అనేవాళ్ళు ఈరోజు నీటి ప్రాజెక్టుల్లో కానీ, రోడ్ల నిర్మాణాల్లో కానీ ఎంతో కీలక పాత్ర పోషిస్తూ ప్రపంచాన్ని ప్రజలకి అనుసంధానం చేస్తున్నారండి. అందులో ఇంజనీర్స్కి చాలా సముచిత స్థానం ఉంది. ముఖ్యంగా తిరుమల ఘాట్ రోడ్ విషయంలో కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని ప్రతి ఒక్క భక్తుడు కూడా ఈరోజు స్మరించుకుంటున్నారు. ఎందుకంటే ఆ రోజు దారి లేకపోవడంతో అనేక ఇబ్బందులు భక్తులు పడేవారు. కానీ ఈరోజు మొదటి ఘాట్ రోడ్డు వచ్చింది. దానికి ఇచ్చినటువంటి సలహాలు, సూచనల ఆధారంగా రెండవ ఘాట్ రోడ్డు కూడా <clears throat> నిర్మాణం చేపట్టారు. కాబట్టి ఈరోజు సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు కూడా సౌకర్యవంతంగా తిరుమల కొండకు వెళ్ళి వస్తున్నారు. అదేవిధంగా అన్ని రంగాలలో నీటి ప్రాజెక్టుల విషయంలో కానీ, రోడ్ల నిర్మాణాల్లో కానీ కీలక పాత్ర పోషిస్తున్నటువంటి ప్రతి ఒక్క ఇంజనీర్ కూడా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలోనే కాకుండా అనేక ప్రభుత్వ శాఖలలో ఇంజనీర్లు అనే వాళ్ళు పదవీ విరమణ చేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి సకాలంలో సముచితమైనటువంటి గౌరవం ఇచ్చి పదోన్నతులు కల్పించి మరింత మెరుగ్గా టీటీడీలో కూడా పనులు చేపట్టాలని చెప్పని విశ్వేశ్వరయ్య గారిని ఆదర్శంగా తీసుకొని టీటీడీ ముందుకు సాగాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంజనీర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.